ఈ పక్క నుంచి ఆ పక్క ఊగుతా ఉంటాడు. వాడు సంగ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. ఆయన తెలంగాణలో పోటీ చేస్తే ఏమైంది? ఆయన పోటీ పెట్టిన బర్రెలక్క కంటే కూడా ఒక మామూలు మహిళ చెల్లి, ఆయనకే ఎక్కువ ఓట్లు వచ్చినాయి ఆయన పోటీ చేసిన అభ్యర్థుల కంటే. ఇటువంటి వాళ్ళంతా జగన్ ఏం చేస్తారు చెప్పండి? అవ్వాతాతలు, ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, జగన్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళంతా కూడా ఒకటైతే వీళ్ళంతా మాడి మసైపోతారు, ఏమి చేసుకోలేరు. వాళ్ళు ఏ ఒక్కటి నిజాయితీగా వ్యవహరించారు. పక్కా గృహాలు ఇచ్చినారంటే రాజశేఖర రెడ్డి కుటుంబం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం. ఈ రోజు మళ్ళా ఎంతో మందికి పక్కా గృహాలు ఇచ్చాం. అదే రకంగా క- కరువు కాటకాలలో అల్లాడుతుంటే పంటలు పెట్టుకోలేక కనీసం గడ్డి కూడా మొదలైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వెలిగిన నీళ్ళు ఇచ్చి చెరువులు ఈ రోజు చూస్తే తొలి చెరువులు నిండుగా నీళ్లున్నాయి. అనంతపురం జిల్లాలో ఇటు పో అనంతపురం ప్రాంతంలో, ఇడిపల్లి ప్రాంతంలో పోతా అంటే చెరువులు నిండుగా కనపడుతుంటే ఇంతకన్నా ఏం చేస్తారు ఎవరైనా అని చెప్పి నేను కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇటువంటి మంచి పనులు చేస్తే కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళంతా కూడా కలిసి. వీళ్ళంతా ఒకటైతే మనం ప్రజలమంతా మనం ఒకటైతే ఏం చేస్తారు వీళ్ళంతా? ఏమైనా చేస్తారమ్మా?
ఏం చేయదు.
ప్రజలంతా ఒక్కటైతే ఏం చేస్తారు? ఈ గుంపులు గుంపులు కట్టుకొని ఏమీ చేయలేరు. ప్రజలు మద్దతు పొందాలి గాని ఊరికే నిద్ర లేచినప్పటి నుంచి దుష్ట రాజకీయాలు చేయకూడదు. కుటుంబాలలో కూడా చిచ్చు పెడుతున్నారు. అన్న అక్క చెల్లెల మధ్యన, త- తల్లి తల్లి కొడుకుల మధ్యన చిచ్చులు పెట్టే కార్యక్రమమే చేస్తున్నారు వీళ్ళంతా కూడా. కానీ ఏ రోజు రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి గారు దిగజారలేదు. ఆ రోజు తండ్రి చనిపోతే అనవసరంగా పదహారు నెలలు జైల్లో పెట్టినా కూడా కన్నీళ్లు గార్చకుండా, ఏడుపు ముఖం పెట్టకుండా ధైర్యంగా పోరాడినాడు. కానీ ఒక్కడు వీళ్ళ మాదిరి నీచ రాజకీయాలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కుటుంబాలలో చిచ్చులు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. పెడుతూ పెడుతూ మళ్ళీ ఏం చేస్తున్నారు? మళ్ళా వాళ్ళు వాళ్ళే కథలు రాస్తున్నారు. srikanth reddy శరీరంలో పక్కపోతాడంట అని రాస్తున్నారు. సిగ్గుండాలి వీళ్ళకి. ఒరే పిచ్చిన కొడకలారా, మీ మాదిరి యదో పనులు చేసేటువంటి క్యా- క్యారెక్టర్ కాదురా. మీ ప్రజలు మద్దతు రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం, చిత్తశుద్ధితో రాజకీయాలు చేసాం. ప్రజాసేవే ధ్యేయంగా, నిజాయితీ శ్వాసగా బతికేటువంటి వాళ్ళం. జెండా పుట్టింది మన చేతుల పైన పుట్టినటువంటి జెండా, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఊపిరి ఉన్నంత వరకు, శ్వాస ఉన్నంత వరకు మనం ఎవరితో ఉంటాం?
జగన్కే.
జగన్మోహన్ రెడ్డితో ఉంటాం. కానీ ఇంకొక నీచులు నికృష్టులు మాట్లాడే విధంగా వీరమాదిరి రోజుకు ఒక పార్టీ మారేటువంటి గుణం మంది కాదు. పుట్టినప్పటి నుంచి ఒకటే పార్టీలో ఉంటాం, సచ్చేంత వరకు ఒకటే పార్టీలో ఉంటాం. ఎవరు మన నాయకుడు?
జగన్.
జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ఇటువంటి నీచులు వార్తలు రాస్తే నేను ప్రెస్ మీట్ పెట్టి ఖండించాలంట. వారి తిక్కన కొడకల్లారా, ప్రజల మధ్యన మాట్లాడతాను గాని నేనేంద్ర ఖండించేది ఎదవల్లారా? మనము ఒకటే దారి మంది. అదేది? ఏ దారి? జగన్మోహన్ రెడ్డి దారి. ఏ దారమ్మా?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి దారి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాలు ప్రపంచంలో ఏ ఒక్కరూ చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
కరోనా వస్తే అందరూ దాక్కున్నారు. కరోనా వస్తే రాయచోట్లో కరోనా హాస్పిటల్ పెట్టించి నిద్ర ఉన్న ఆడ కరోనా పేషెంట్లతో పాటు ఉన్నాం మేము, భార్య బిడ్డలను వదిలి. చాలా మంది అన్నారు, అయ్యా నువ్వెందుకు పోతావు ఇల్లు వదిలి అని చెప్పి. భయపడలా నేను. నాయకులు అన్నప్పుడు ఎన్నికలప్పుడు కాదు, మిగతా సమయాల్లో కూడా పని చేయాలి. ఇదే కరోనా వచ్చి అందరూ దాముకుంటే ఏ ఒక్కరు బయటకు రాని పరిస్థితుల్లో ఆనందం అందిస్తే ఏదో మా జీవితాలు బాగుపడతాయంటే సొంత డబ్బు ముప్పై లక్షలు పెట్టి ఇంటింటి ఆనందం ఉంది ప- పంపించిన వీళ్ళంతా పలికినారు. అప్పుడు ఇప్పుడు ఓట్లు అడిగే వాళ్ళు ఎక్కడున్నారు? వీళ్ళంతా ఇప్పుడు వస్తున్నారు బయలుదేరి, మాకు ఓటేయండి, అట్టేయండి, ఇట్టేయండి అని చెప్పి. ఎప్పుడు కూడా ప్రజాసేవే ధ్యాసగా ఎన్నికలప్పుడే కాకుండా మిగిలిన సమయాలలో కూడా రాజకీయాలు చేస్తూ ప్రజాసేవే ముఖ్యంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ రోజు చుక్కల భూముల విషయాలలో కానీ, అసైన్మెంట్ విషయంలో కానీ, ఇరవై సంవత్సరాలు దాటినటువంటి పట్టాల పైన రెగ్యులరైజేషన్ చేసే విషయాలలో కానీ అనేక అంశాలలో మన నాయకుడు మంచి చేస్తున్నాడు.